తనను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే రాజమండ్రి యాభై వార్డులోని ప్రజలకు స్వచ్ఛమైన గోదావరి జలాలను త్రాగునీటిని అందిస్తానని సిబిఐ మాజీ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ పార్టీ తరఫున రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కృష్ణ చైతన్య అన్నారు. గురువారం ఆయన రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను ప్రజల సమస్యలపై అనేక ఉద్యమాలు చేశానని గుర్తు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా కోసం రిలే నిరాహార దీక్ష చేశానని అన్నారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలంటూ ఉద్యమించానని అన్నారు. లోక్సత్తా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించానని వివరించారు. ఉద్యమాలు ప్రజల సమస్యలపై చేస్తున్న పోరాటం చూసి జై భారత్ పార్టీ వ్యవస్థాపకులు జేడీ లక్ష్మీనారాయణ రాజమండ్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు కేటాయించారని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పూర్తి స్థాయిలో రాజమండ్రి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని అన్నారు. రాజమండ్రి అర్బన్, రూరల్ ప్రాంతాల్లో నివసిస్తున్న యాభై శాతం పైగా ప్రజలకు గోదావరి నీరు అందించడం లేదన్నారు. స్థానికంగా దొరికే చరిత్రాత్మకమైన కట్టడాలు, తయారు అయ్యే వస్తువుల గురించి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు తెలియజేయాలని అన్నారు. స్థానికంగా తయారయ్యే రత్నం పెయింట్స్ గురించి ఎంతమందికి తెలుసని ప్రశ్నించారు. తను రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలిపిస్తే రాజమండ్రిలోని డ్రైనేజీలు, రోడ్లు, చరిత్ర కట్టడాలు పరిరక్షించడంతో పాటు వాణిజ్య ప్రాంతమైన రాజమహేంద్రవరానికి రోజు వేల సంఖ్యలో లారీ, ఇతర వాహనాలు వస్తూ వెడుతూ ఉంటాయి. లారీ డ్రైవర్లకు విశ్రాంతి తీసుకోవడానికి షెడ్ ఏర్పాటు చేస్తామన్నారు.
చాలా మంది
అన్నీ రావండి. అన్నీ వస్తే మీకు నాలుగు వందల యాభైకి వెళ్ళిపోద్ది.
ఏంటంటే కిషోర్ వార్నింగ్ కూడా ఇది. కిషోర్ వార్నింగ్ కూడా ఇచ్చాడు మనోడు. Ready sir.
Media మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు కృష్ణ చైతన్య. నేను జై భారత్ నేషనల్ పార్టీ నుంచి రాజమహేంద్రవరం సిటీ శాసనసభకు పోటీ చేయడానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ముందుగా నా గురించి చెప్పాలంటే నేను బిఏ ఇన్ పొలిటికల్ సైన్స్. గతంలో నేను లోక్సత్తా పొలిటికల్ పార్టీకి, లోక్సత్తా ఉద్యమ సంస్థ కూడా వర్క్ చేశాను. కొన్నేళ్ల పాటు లోక్సత్తా యూత్ వింగ్ అయిన యూత్ ఫర్ బెటర్ ఇండియా కొరకు కూడా నేను పనిచేయడం జరిగింది. రెండు నెలల క్రితం ఇండిపెండెంట్గా ఒక మూడు రోజుల పాటు ప్రత్యేక హోదా, విభజన హామీలు పూర్తి స్థాయిలో సాధించుకోవాలని చెప్పి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు మూడు రోజులు రిలే నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. నేను చేసిన కొన్ని సేవలకు నా సమయాన్ని బట్టి కావచ్చు, నా శక్తిని బట్టి కావచ్చు, నాకున్న వనరులను బట్టి కావచ్చు, లక్ష్మీనారాయణ గారు గుర్తించి జై భారత్ నేషనల్ పార్టీ గలం విధి విధానాలు కూడా రాజమహేంద్రవరంలో కూడా వినిపించాలి అని చెప్పి శాసనసభకు నన్ను ఎంపిక చేశారు. ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాజమహేంద్రం కొరకు రాబో రోజుల్లో పూర్తి స్థాయిగా నేను పనిచేస్తాం, పార్టీ తరపు నుంచి కూడా పనిచేస్తాను అని రాజమహేంద్ర ప్రజలకు మీడియా ముఖంగా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
రాజమహేంద్రవరంలో నేను గమనించిన సమస్యలు ఏంటి అంటే, ప్రత్యేకించి నేనేదో అద్భుతాలు జరిగిపోవాలి, ఒక రోజులో మార్పు జరిగిపోవాలి అని చెప్పి ప్రస్తుత ప్రభుత్వాల నుంచి ఆశించడం లేదు. కానీ కనీసం ఏవైతే బేసిక్ ఫండమెంటల్స్ ఉన్నాయో ఆ ఫండమెంటల్ బేసిక్ ఫండమెంటల్ నీడ్స్ కూడా ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు సాధారణ ప్రజలకో లేకపోతే దిగువ మధ్యస్థాయి ప్రజలకో అందించకుండా కేవలం ఒక నాలుగు రోజులు ఉపశమనం కల్పించే తాయిలాలనే అభివృద్ధిగా చూపించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాయి. వీటి మీద జై భారత్ నేషనల్ పార్టీ యొక్క విధి విధానాలు కావచ్చు, నా విధి నా ఆలోచన కావచ్చు, మీ ముందు పంచుకుంటూ ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. సో నేనేంటి గమనించింది రాజమహేంద్రవరంలో ప్రధానంగా అంటే, ఒక వ్యక్తిగా మామూలుగా ఒక పొలిటికల్ పార్టీగానో లేకపోతే ఒక శాసనసభకు పోటీ చేస్తున్న అభ్యర్థిగానో కాకుండా ఒక సాధారణ వ్యక్తిగా నేను మాట్లాడదలుచుకున్న విషయాలు ఏంటంటే, మనకి ఇప్పుడు రాజమహేంద్రవరం గ్రామీణ ప్రాంతం కావచ్చు, అర్బన్ ప్రాంతం కావచ్చు, ఈ రెండు ప్రాంతాలకు కలిపి కనీసం ఈరోజు అంటే ఈ రెండు నియోజకవర్గాలు అర్బను ప్లస్ రూరల్, ఈ రెండు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల్లో ఈ రోజుకి కూడా మనకి మనం కను తిప్పుకున్నా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది గోదావరి. యాభై శాతం మంది ప్రజలకి గ్రామీణ ప్రాంతంలో లేదా అర్బన్ ప్రాంతంలో నివసిస్తున్న యాభై శాతం మంది ప్రజలకి గోదావరి నీరు అందడం లేదు ఈ రెండు నియోజకవర్గాల్లో. అది మొదటిదైతే, రెండవదిగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సొగానికి శాతంగా సురక్షితమైన మంచినీరు వార్డులకు అందడం లేదు. యాభై వార్డులు తీసుకున్నట్లయితే కనీసం పాతిక వార్డులకు పైబడి సురక్షితమైన మంచినీరు అందడం లేదు. మనం ఎంతసేపు వింటా ఉన్నాం అభివృద్ధి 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 అని. నా దృష్టిలో మేం నేను ప్రత్యేకించి గమనించింది మాట్లాడుతుంది ఏంటంటే, నాలుగు పార్కులు కడితేనో నాలుగు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెడితేనో అభివృద్ధి కాదు. మనిషికి బేసిక్ కమ్యూనిటీస్ అయినా కనీసం ఎందుకు మనం రాజమహేంద్రవరం ప్రజలకి స్వచ్ఛమైన మంచినీరు అందించలేకపోతున్నాం? ఎందుకు ఎస్టీపీలు ప్రాపర్గా పనిచేసే విధా విధానాల్ని మనం పర్యవేక్షించుకోలేకపోతా ఉన్నాం? సో ప్రధానంగా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి కానీ రాజమహేంద్రవరం ప్రజలు మాకు అవకాశాన్ని కల్పించినట్లయితే, లేదా కన ప్రజలకు ఇంకా కొంత సమయం పడుతుంది జై భారత్ అని గుర్తించడానికి అయినా కూడా, రాబోయే రోజుల్లో ప్రధానంగా జై భారత్ తరపు నుంచి నేను కృష్ణ చైతన్య ప్రధానంగా రాజమహేంద్రవరం ప్ర ప్రజలకు మా వైపు నుంచి ఇస్తున్న హామీ ఏంటంటే, ఖచ్చితంగా స్వచ్ఛమైన మంచినీరు, కలుషితం లేని మంచినీరు వాళ్ళు తాగే విధానాన్ని ఏర్పాటు చేస్తాము.
ప్రతి పట్టణానికి యాభై ఎకరాల్లో డంప్ యార్డ్, అదేవిధంగా ప్రతి పట్టణానికి మురుగునీరు శుద్ధీకరణ కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రెండవదిగా ఏంటంటే ఈరోజు ఈ మంచినీరు లేకపోవడం వల్ల ప్రతి కుటుంబం కావచ్చు, లేదా ఏదైనా ఒక వ్యాపార సంస్థ కావచ్చు, లేదా కుటుంబాన్నే తీసుకుందాం, యాభై రూపాయలు పెట్టి ఒక మంచినీళ్ళు క్యాన్ వేసుకుంటున్నారు. ఈ యాభై రూపాయలు అంటే నెలకి సుమారుగా పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవుతా ఉంది. ఒక కుటుంబం రాజమహేంద్రవరంలో పద్దెనిమిది వేల రూపాయలు మంచినీటి కోసం వెచ్చిస్తూ ఉంది ఏటా. ఇంక మనం కొన్ని తాయిలాలు వస్తూ ఉన్నాయి లేదా సంక్షేమం అంటా ఉన్నాం. వారు ఇచ్చే పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఈ మంచినీళ్ళు కొనుక్కునే దానికే సరిపోతున్నాయి, కానీ ప్రత్యేకించి వాళ్ళకి ఉపయోగకరంగా ఉండడం లేదు. ముఖ్యంగా నేనే రాజమహేంద్రవరంలో ఒక నాలుగు సంవత్సరాల్లో నలభై మార్లు స్పందనకు అటెండ్ చేయడం జరిగింది. విద్యుత్ కాలనీలో ఏవి అప్పారావు రోడ్డు, జేఎన్ రోడ్డు మనకి డెవలప్ అయిన ఏరియాస్ అనుకుంటే, ఈ విద్యుత్ కాలనీలో గత ముప్పై సంవత్సరాలకు పైబడి ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇక్కడ ఒక డ్రైనేజ్ అంటే ఒక రెండు వీధులకి, కేవలం ఒక రెండు వీధులకి సైడ్ కాలువలు వేపించి దాని నుంచి డ్రైనేజీలకు కల్పించే వ్యవస్థ ఏర్పాటు చేయడానికి నేను నాలుగు సంవత్సరాల్లో నలభై సార్లు పైగా రాజమహేంద్రవరం చుట్టూ తిరగడం, అవమానాలు పడడం, కొన్ని సందర్భాల్లో మా మీద కేసులు పెడతానడం, నోటీసులు ఇస్తాం అనడం కూడా జరిగింది. గత పాతిక సంవత్సరాల నుంచి కూడా పరిపాలించిన ప్రభుత్వాలు ఏవైనా కానీ పాతిక సంవత్సరాల నుంచి అది వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, లేదా కార్పొరేషన్ ఒకరు గెలిచి ఉండొచ్చు, స్టేట్లో ఒకరు ఉండొచ్చు, కానీ పాతిక సంవత్సరాల నుంచి కానీ సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ వ్యవస్థకి అంటే గతంలో ఉన్న పాపులేషన్ ఎంత, ఇప్పుడున్న పాపులేషన్ ఎంత, రాబోయే రోజుల్లో ఎస్టిమేషన్ వేసుకొని చేయాల్సిన ప్రభుత్వాలు ఏమాత్రం సిటీ ప్లానింగ్ మీద కానీ డ్రైనేజీ ప్లానింగ్ మీద కానీ వారి యొక్క దృష్టి సారించలేదు. తద్వారా చిన్నపాటి వర్షానికే చాలా ప్రాంతాలు, సిటీ మధ్యలో ఉన్న చాలా ప్రాంతాలు కూడా కనీసం రెండు అడుగుల నీరు వచ్చి ఆగిపోతా ఉంది చిన్నపాటి వర్షానికే. అంటే ఒక మంచినీరు అందించలేము, ప్రాపర్ డ్రైనేజీ సిస్టమ్ అందించలేము. ఇవి అభివృద్ధి కాదా? ఇవి అభివృద్ధిలోకి రావా? డెవలప్మెంట్ అంటే చేయాల్సినవి ఇవా పార్కులా? మూడోది, జూనియర్ కాలేజీ నుంచి ఐఎల్టీడీ జంక్షన్ చర్చ్ వరకు కూడా చిన్నపాటి వర్షానికి కూడా రెండు నుంచి నాలుగు అడుగుల లోతు వాటర్ స్టాగ్నేట్ అయిపోతా ఉంది వర్షం పడితే. దీనికి ఎందుకు ప్రాపర్ ప్లానింగ్ చేసుకోలేకపోతున్నారు? దీనికి ఎందుకు అంటే ఇంత అభివృద్ధి చెందుతున్నాము, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర జూనియర్ కాలేజీ నుంచి ఐఎల్టీడీ జంక్షన్ వరకు రెండు లోతు రెండు అడుగుల లోతు నీరు ఆగిపోతా ఉంటే దీన్ని ప్రాపర్గా ఎందుకు ఫ్లో చేసే వ్యవస్థని తీసుకోలేకపోతున్నారు? ఇది నా మూడో పాయింట్ అండి. నాలుగోది, విపరీతమైన జంతు బెడద.
ఈరోజు రాజమహేంద్రవరంలో విపరీతమైన జంతు బెడద. ఎంత ఎక్కువగా జంతు బెడద అయిందంటే ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా నాకు మున్సిపల్ కార్పొరేషన్ వ్యక్తిగతంగా నాకు ఇచ్చింది రాజమహేంద్రవరంలో పదిహేను వేల కుక్కలు ఉన్నాయంటండి కార్పొరేషన్ పరిధిలో. కార్పొరేషన్ పరిధిలో రాజమహేంద్రవరంలో పదిహేను వేల కుక్కలు ఉన్నాయంట. మరి ఏబీసీ ఏఆర్వి యాంటీబర్త్ కంట్రోల్ కానీ లేదా యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ కానీ వీళ్ళు ఒక ప్లానింగ్గా తీసుకెళ్ళి వీటిల్ని నియంత్రిస్తాము, ఇంకా యాంటీబర్త్ కంట్రోల్ ప్రాపర్గా చేసి ఈ జంతు బెడద ఈ ప్రాంతానికి తగ్గిస్తామనేది రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఖచ్చితంగా ఇది ఫెయిల్యూర్ అయింది. ఎందుకంటే